నా చెల్లమ్మ, ఓ నా చెల్లమ్మ, ఓ చెల్లమ్మ, ఓ నా చెల్లమ్మ, పల్లె పల్లె తిరగాలమ్మా నా చెల్లమ్మ, నా చెల్లమ్మ ప్రార్థనలు చెయ్యాలమ్మా నా చెల్లమ్మ, నా చెల్లమ్మ పల్లె పల్లె తిరగాలమ్మా నా చెల్లమ్మ, గడియా ప్రార్థనలు చెయ్యాలమ్మా నా చెల్లమ్మ, ఓ నా చెల్లమ్మ, ఓ నా చెల్లమ్మ, ఓ నా చెల్లమ్మ, ఊరూరు తిరగాలమ్మా నా చెల్లమ్మ, చాలమ్మా నా చెల్లమ్మ, యేసువార్త చాటాలమ్మా నా చెల్లమ్మ, చాటాలమ్మా నా చెల్లమ్మ, యేసువార్త చాటాలమ్మా నా చెల్లమ్మ, చాలమ్మా నా చెల్లమ్మ, ఓ నా చెల్లమ్మ, చెల్లమ్మ, ఓ నా చెల్లమ్మ. హల్లెలూయా! ఇమ్మానుయేలునకు, లోకరక్షకుడైన యేసయ్యకు.
సిఎస్ పాడరా. చెంతవాటి చేరితిమయ్యా, సిలువను తెచ్చి భుజమున పెట్టి, సిలువను తెచ్చి భుజమున పెట్టి, పద పద మానిరి కల్వరి గిరికి, పద పద మానిరి. పిల్లలు లోపలికి పంపండి, లోపలికి. శ్రీ యేసయ్యా సిలువ వెలుగు. శ్రీ అందరూ పాడాలమ్మా. శ్రీ యేసయ్యా సిలువ వెలుగు, చెంతపాటి చేరితిమయ్యా, చెంతపాటి సిలువలోన వెలుగు నిమ్ము, సిలువలోన ఇలను మాలో వెలుగు నిమ్ము, ఇలను మాలో వెలుగు నిమ్ము. శ్రీ యేసయ్యా సిలువ వెలుగు. అందరం స్వరమెత్తి చెంతవాటి చేరితిమయ్యా, ఉర్కన్ చెంతవాటి చేరితిమయ్యా. నీవే మార్గం, నీవే సత్యం యేసయ్యా, నీవే నీవే సత్యం, మళ్ళీ నీవే మార్గం, నీవే సత్యం, నీవే జీవం శ్రీ యేసుదేవా, నీవే జీవం శ్రీ యేసుదేవా. శ్రీ యేసయ్యా సిలువ వేలు. అందరు రావద్దు, అందరు రావద్దు, మెల్ల వన్ బై వన్. సిలువ వెలుగు చెంతబాటి చేరితిమయ్యా, చెంతబాటి చేరితిమయ్యా. శ్రీ యేసయ్యా సిలువ వెలుగు చెంతబాటి చేరితిమయ్యా. పిల్లలందరూ బయటకు రండి, పిల్లలు బయటకు రండి. ఆ చింతబాటి చేరితిమయ్యా. అమ్మ పిల్లలను పంపించండి, పిల్లలను ఫస్ట్ బయటకు పంపించడానికి వెళ్ళి మన స్వామికి మీ దగ్గర ఎవరు పిల్లలు ఉన్నారు ఇటు పంపించండి.
అది చూపెట్టం, అది మన దరిద్రం. యేసు ప్రభు ప్రేమ గురించి చాలా గొప్పగా పాడతాం. ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, అందరూ కలిసి ప్రేమ యేసయ్య ప్రేమ. మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది, మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది, ప్రేమ యేసయ్య ప్రేమ. హల్లెలూయా. ఆయన ప్రేమ మారనిది, ఆయన ప్రేమ ఎప్పుడు.
ఎప్పుడు ఒకే విధంగా ఉండేటిది. మరి మన ప్రేమ? ఆయన అన్నాడు, నేను లోకంలోకి వెలుగై ఉన్నాను, మీరును. ఆయన ప్రేమ నిరంతరం ఒకే రకంగా ఉంటది. మన ప్రేమ మన ప్రేమ అలాగే ఉందా, మారుతుందా? పరిస్థితులను బట్టి, వ్యక్తులను బట్టి, సమాజాన్ని బట్టి మన ప్రేమ మారిపోతా ఉన్నది. యాకోబు తీయకండి, యాకోబు పత్రికలు ఆయన అంటాడు, మీ సమాజంలోకి మంచి వస్త్రాలు ధరించుకొని చేతికి ఉంగరాలు పెట్టుకొని వచ్చిన వాళ్ళను మీరు ఎలా చూస్తారంటే చాలా ఉన్నతంగా చూస్తారు. అదే ఒక బలహీనమైన స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి మీ దగ్గరకు వస్తే కనుక మన గౌరవం దేనికి? కనిపించే అపియరెన్స్కే, కానీ లోపల ఉన్నటువంటి ఆత్మకు కాదు కదా, కాదు కదా. సో ఆమె అన్నది ఆ వ్యక్తి జీవితం మార్చి మారిపోవడానికి గల కారణం ఏంటంటే ఆమె సహించినటువంటి పరిస్థితి, ఓర్చుకున్నటువంటి పరిస్థితి. అందుకే యేసుప్రభు అన్నాడు, వెలిగించబడ్డ తర్వాత దీపం ఎక్కడ ఉండాలి? దీపస్తంభం మీద ఉండాలి. వెలిగించబడ్డ విశ్వాసి ఎక్కడ ఉండాలి? మన జీవితం అందరికీ కనబడతా ఉంటది. కనబడతా ఉన్నప్పుడు మన జీవితంలో ఉన్న మార్పు, మన జీవితంలో వచ్చిన మార్పు ప్రజలకు ఏమైనా కనబడతా ఉందా? మన ప్రేమ ప్రజలు గుర్తించగలుగుతున్నారా? మనకున్న సహనాన్ని ప్రజలు గుర్తించగలుగుతున్నారా? యోబు అంత శ్రమలు కూడా వెళ్తా ఉన్నప్పుడు తన స్నేహితులందరూ ఆయనను చాలా విధాలుగా ఆయన నిందిస్తా ఉన్నప్పుడు ఆ ఒక్క మాట అనలే కదా, యేసు ప్రభు నమ్ముకున్నావు, నీకేమైందమ్మా, ఏమైనా లాభం కలిగిందా అంటే, అయ్యా నేను లాభం కొరకు నమ్ముకోలేదు ఆయనను, నేను ఆయన నమ్ముకున్నది ఏదో ఈ భూమి మీద దొరికే వీటి కోసం నమ్ముకోలే. ఆయన నిత్య జీవాన్ని ఇస్తాడు, యుగ యుగాలు ఉన్నటువంటి పరలోక రాజ్యాన్ని ఇస్తాడు. దాని కొరకయ్యా నా విశ్వాసము, దాని కొరకయ్యా నా నమ్మకము, ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ సుఖాల కొరకు కాదు, సుఖాల కొరకు కాదు. మీకు మాట చెప్పినా, ఆర్ఎస్ఎస్ లో చీఫ్ ఉంటాడు మోహన్ భగవత్. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం ఒకరు తీయండి, ఇంకొకరు యోహాను మొదటి యోహాను పత్రిక ఒకటవ అధ్యాయం ఐదవ వచనం ఇంకొకరు తీయండి.
మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు
ఒక మాట, నేను లోకమునకు వెలుగును. రైట్. ఇప్పుడు మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనం తీయండి. అది తీయాల్సిన అవసరం లేదు, చెప్పండి.
మీరు లోకమునకు వెలుగు.
మీరు లోకానికి రైట్. సో యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనం ఏమన్నాడు? నేను లోకానికి వెలుగు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనం ఏమన్నాడు? ఫస్ట్ ఆయన అన్నాడు నేను లోకానికి వెలుగు అన్నాడు. ఇప్పుడు మీరందరూ లోకానికి రైట్. ఇప్పుడు ఇప్పుడు చదవండి యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఐదవ వచనం.
మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానం ఏమనగా,
ఆ మీకు ప్రకటించు వర్తమానము ఏమనగా దేవుడు, అమ్మ నవ్వద్దు, మాట్లాడద్దు, దేవుడు ఆ
దేవుడు వెలుగై ఉన్నాడు.
ఆయన యందు చీకటి ఎంత మాత్రం
ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు. మొదటి మాట యేసు ప్రభు ఏమన్నాడు? నేను లోకానికి, తర్వాత మీరు లోకానికి. ఇప్పుడు మనం ప్రకటించే వర్తమానము దేవుడు లోకానికి ఎవరు ప్రకటించాలి? ఏమని ప్రకటించాలి? ఆయన వెలుగై ఉన్నాడు. ఆ రైట్. ఒక ఆయన ఆపిల్స్ ఇస్తా ఉన్నాడు, రెండు ఆపిల్స్ ఇస్తా, ఆయన దగ్గర రెండు ఆపిల్స్ ఉన్నాయి. ఈ చేతిలో ఒకటి పట్టుకున్నాడు, ఈ చేతిలో ఒకటి పట్టుకున్నాడు, ఇస్తూ ఉన్నాడు అందరికి, అయ్యా తీసుకోండి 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 అని. అందరూ తీసుకుంటా ఉన్నారు. ఇంకొక ఆయన వచ్చిండు, కొంచెం చేతులు బాగాలేవు, ఆపిల్స్ ఇస్తా ఉన్నాడు. తీసుకోమంటే ఎవ్వరు తీసుకోవట్లేదు, ఎవ్వరు తీసుకోవట్లేదు. ఎందుకంటే చేతులకు కొంచెం కుష్టు ఉంది అంతే, ఏం లేదు. చేతులకు ఏముంది? కుష్టు ఉంది. ఇప్పుడు ఆపిల్స్ మంచివే, కానీ ఇచ్చే వ్యక్తి యొక్క చేతులు ఎలా ఉన్నాయి? ఇచ్చే వ్యక్తి యొక్క చేతులు ఏ విధంగా ఉన్నాయి? సువార్త మంచిదే, దేవుడి వాక్యం గొప్పదే, దేవుడి వాక్యం ఉన్నతమైనదే. ఇచ్చే వ్యక్తి యొక్క జీవితము అది అంగీకరించబడే జీవితమేనా? ఈ వాక్యాన్ని అందించేటువంటి జీవితము అది వ్యక్తులు ఇష్టపడేటువంటి జీవితమేనా? నీ నా వ్యక్-, నీ నా జీవితము బాగలేక ప్రజలు వాక్యాన్ని తిరస్కరిస్తా ఉన్నారు. నీ నా జీవితము బాగలేక దేవుడి వాక్యాన్ని ప్రజలు నో చెప్పేస్తా ఉన్నారు. అమ్మ ఫ్రూట్ మంచిదే, పండు మంచిదే, కానీ ఇచ్చే వ్యక్తి యొక్క చేతు మంచిగా లేదు. నువ్వు చాలా మందికి యేసు ప్రభుని పరిచయం చేయాలనుకుంటున్నావు, that's good. But నీ జీవితము నా జీవితము వాళ్ళు ఇష్టపడే మాదిరిగా ఉందా? అమ్మా నువ్వు ఇవ్వడానికి బాగానే ఉంది, నీ దేవుడి గొప్పతనం బాగానే చెప్తా ఉన్నావు, కానీ నాకేందో నీ జీవితంలో కొంత చీకటి కనబడతా ఉంది. నువ్వు ఎప్పుడు చూసినా అబద్ధాలు ఆడుతా ఉన్నావు, ఇంకా అబద్ధాలే మానలేవు కదా. నీ తిట్లు మానయా? అబద్ధాలు మానయా? అసూయ మానిందా? వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పడం మానిందా? మరి ఎడ వెలిగించబడ్డావు? ఎడ వెలిగించబడ్డావు? ఏది వెలుగు? యేసు ప్రభు అన్నాడు, నేను లోకానికి వెలుగు, మీరు లోకానికి వెలుగులు ఉన్నారు. మనము అందించే వర్తమానం ఏమై ఉన్నదనగా దేవుడు లోకానికి ఈ వర్తమానం అందించేటువంటి వ్యక్తుల జీవితాల్లో చీకటి కనబడతా ఉంది. ఈ వర్తమానాన్ని అందిస్తున్నటువంటి ప్రజల జీవితాలలో ప్రజలు కోరుకుంటున్నటువంటి వెలుగు కనబడట్లే, కనబడట్లే. అందుకే ఈ వర్తమానము ఆగిపోయింది. ఇది నేర్పించడానికి పెద్దలు ఇదిగో గృహ వెలుగు పండుగ ద్వారా మరొకసారి ఎక్కడైతే చీకటి కోణం ఉందో హృదయంలో, ఎక్కడైతే చీకటి ఉందో కుటుంబంలో, దాన్నంతా కూడా మరలా సెట్ చేసుకోవడానికి, వెలిగించుకోవడానికి దేవుడు మనందరికీ ఇస్తున్నటువంటి గొప్ప భాగ్యంగా నేను చెప్తా ఉన్నాను. అయ్యలారా, అమ్మలారా, మదర్ తెరెసా గురించి మీరు అందరు విన్నారు కదా? విన్నారా లేదా? ఆమె ఏ దేశం? మదర్ తెరెసా ఏ దేశం? కలకత్తానా? ఓకే, అయ్యా, thank you. Yugoslavia మన దేశం కాదు. ఎక్కడికి వచ్చింది?
ఇండియాకి వచ్చింది. ఇండియాకి వచ్చిన తర్వాత టీచర్గా పనిచేసింది. ఆ తర్వాత దేవుడు ఆమెను పిలిచిన పిలుపుని బట్టి టీచర్గా మానేసి ఆమె సామాజిక సేవ చేయడం ప్రారంభించింది. ఎంత చేసిందంటే ప్రజలకు ఏ వ్యక్తులనైతే లోకము, ఏ వ్యక్తులనైతే సమాజము, ఏ వ్యక్తులనైతే కుటుంబము, ఏ వ్యక్తులనైతే తోటి వారు కాదంటా ఉన్నారో ఆ వ్యక్తులను చేరదీసింది. ఏ వ్యక్తులలో మామూలు వ్యక్తులు కారు, వాళ్ళకంత కుష్టుంది. ఆ ఈ కుష్టు పుండ్లలో నుంచి నీరు గారుతా ఉంది. ఈ కుష్టు పుండ్లలో నుంచి భయంకరమైన వాసన వస్తుంది. ఈ కుష్టు పుండ్లు చూడడానికి ఏ మాత్రము అంగీకారంగా లేదు. ఆమె దగ్గరికి వెళ్ళింది, ఆ తుడుస్తా ఉంది. అమ్మ ఎందుకు చేస్తా ఉన్నావు ఇలా అని అంటే, దేవుడి ప్రేమ నన్ను బలవంతం చేయగా, దేవుడు నన్ను అంగీకరిస్తున్న విధానము నేను చూడగా నేను చూడగా ఇది నాకు చాలా నాకు చాలా బాధగా ఏం లేదు. కుటుంబంలో కొంచెము కొంచెము ఆ పెద్ద మనుషులు కొంచెం అటు ఇటు అయినారే అని అనుకోండి, మన సహనం చాలా గొప్పది, మన సహనం చాలా గొప్పది కదా. మదర్ తెరెసా అది చేస్తుంటే ఒకరోజు వెళ్ళింది, తన యొక్క సంస్థ కొరకు కొంత డబ్బులు అవసరమైనప్పుడు అక్కడికి ఇక్కడికి వెళ్ళి అయ్యా కొంత సహాయం చేయండి అని అడుగుతా ఉన్నప్పుడు ఒక వ్యక్తి ఆమె చేయి చాపినప్పుడు చేతిలో ఉమ్మి వేసినాడు. ఆమె వచ్చిన పని మంచిదే, కానీ వ్యక్తికి నచ్చలే, ఉమ్మి వేసినాడు. ఉమ్మి వేస్తే ఈ చేయి ఇలా వెనుకకు పెట్టుకొని ఇంకో చేయి చాపింది. అయ్యా ఇది నేను అడిగినందుకు ఇది ఇచ్చినావు కదా, నేను ఏ వ్యక్తుల కోసం ఏ ప్రజల కోసం అయితే వచ్చినానో, కుష్టు రోగుల కొరకు, బలహీనుల కొరకు, వృద్ధుల కొరకు, అనాథల కొరకు నేను వచ్చినాను, వాళ్ళ కొరకు ఏం సహాయం చేస్తావని ఇంకో చేయి చాపింది. మొదటి చేయి చాపినప్పుడు మొదటి చేయి చాపినప్పుడు మీరు వక్ర జనము మధ్యలో, మూర్ఖులైన సమాజం మధ్యలో ఆ అనింద్యులను నిష్కపటులై జీవించాలని వాక్యం చెప్తా ఉన్నది. నువ్వు నేను ఉంటున్నటువంటి సమాజము నిన్ను నన్ను అంగీకరించేటువంటి స్థితిలో లేదు, అంగీకరించే పరిస్థితి లేదు. కానీ అక్కడికి వెళ్ళామన్నది, అయ్యా నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు నా కోసం ఇది ఇచ్చినా ఉమ్మేసినావు కదా, ఇది నా దగ్గర పెట్టుకున్నాను, ఏ ప్రజల కోసం అయితే వచ్చిందో, ఏ బలహీనుల కోసం అయితే వచ్చిందో, ఏ రోగుల కొరకైతే వచ్చిందో వాళ్ళకి ఏమి ఇస్తావో చెప్పంటే ఆ వ్యక్తి జీవితం అక్కడ మారిపోయింది. అది ఇంత ఉమ్మి వేసినా, ఇంత కాదన్నా ఏందమ్మా నీ ప్రేమ అంటే అది యేసు ప్రభు ప్రేమ, అది యేసు ప్రభు ప్రేమ. మనమేమో పని అన్నా ఓయన్నా, నువ్వు దీనిగా వెలుగు అన్యుల మధ్యలో అన్నా మాయన్నా, నువ్వు అగ్నిగా రగులు అన్యుల మధ్యలో అన్నా మాయన్నా, నువ్వు అగ్నిగా రగులు అన్యుల మధ్యలో. జీవము గల మన దేవుని వాక్యం ఆధారం మన జీవితాలకు, ఆధారం మన అరే జీవము గల మన దేవుని వాక్యం ఆధారం మన జీవితాలకు. జీవవాక్యమును చేత పట్టుకొని అన్నా ఓరన్నా, నువ్వు ధీటుగా వెలుగు అన్యుల మధ్యలో అన్నా మాయ.